Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది నాకు నచ్చిన వాటిలో స్వీడన్ టు ఇండియాకి ప్రయాణంలో నేను ఎక్స్ప్లోర్ చేసినవి అంటే చాలా ఉన్నాయి. ఎప్పుడో 2016లో వెళ్ళాను. అప్పుడు చాలా ఇది చేశాను, చూశాను, కానీ చూపించలేకపోయాను. ఇక్కడ విచిత్రం ఏంటంటే, నాకు నచ్చినవి ఏంటంటే ఇవి చాలా విండ్ మిల్స్, ఈ రోడ్డు, ట్రైను, రోడ్డు, ఎయిర్పోర్టు అన్నీ అలాగా సమంగానే ఉంటాయన్నమాట. అంటే అది ఒక <laughs> నాకు వింతగా అంటే బాగా అనిపిస్తుంది. ఎంత క్లీన్గా అన్నీ ఒకే చోట అన్నమాట. అదే బస్సులు వెళ్తూ ఉంటాయి, కార్లు వెళ్తూ ఉంటాయి, ట్రైన్ వెళ్తూ ఉంటుంది. అక్కడ షిప్లు, ఏరోప్లేన్స్ అన్నీ అలాగా సమాంతరంగా ఉన్నట్టు అనిపించేది. అందుకని ఇది అండర్ గ్రౌండ్ ట్రైన్ వెళ్తుంది అనమాట. సీలో నుంచి కూడా వెళ్తుంది ఇది. అండ్ స్వీడన్ నుంచి ఇండియాకి రావటానికి ఎయిర్పోర్ట్కి ఇది అండర్ గ్రౌండ్ మెట్రో వచ్చి వెళ్ళటం అనమాట. అంటే సీలో నుంచి వస్తుంది ట్రైను. మేము హాఫ్ వరకు ట్రైన్లో వచ్చాం. వచ్చి ఇంకా అక్కడ నుంచి కార్లో నుంచి వచ్చి తర్వాత ట్రైన్కి వచ్చి ఎయిర్పోర్ట్కి వచ్చాం అనమాట. ట్రైన్ స్టేషన్ ఆనుకొని ఎయిర్పోర్ట్ ఉంటుంది. ఇక్కడ డెన్మార్క్లో ఎక్కాను నేను. డెన్మార్క్ నుంచి ఢిల్లీ అలాగనమాట. అంటే డైరెక్ట్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఉంటుంది, ఈజీగా ఉంటుందని డైరెక్ట్ ఫ్లైట్లో రావటానికని వచ్చానమాట. ఈసారి ట్రిప్లో సమ్మర్ వెకేషన్కి నేను చాలా ఎక్స్ప్లోర్ చేశాను. స్వీడన్లో ఉండి మిడ్ సమ్మర్లో వాళ్ళు ఎలా ఫెస్టివల్, ఫుడ్ని ఎలా ఎంజాయ్ చేస్తారు వాళ్ళు, బయట ఒక అంటే హ్యాపీ మూమెంట్స్ అన్నమాట అన్నీ. సన్లైట్ ఉంటుంది కదా, చక్కగా అందరూ సన్ బాత్ చేస్తూ ఉంటారు, స్విమ్మింగ్ చేస్తారు. అసలు అలా కూర్చొని గంటలు గంటలు టైం గడిపేస్తూ ఉంటారనమాట. ఇది ఎయిర్పోర్ట్లో వచ్చాను అంటే మధ్య మధ్యలో చెప్తున్నాను మీకు, నేను ఏమి ఎక్స్ప్లెయిన్ చేయాలో సరిగా చెప్పలేకపోతున్నాను. కానీ చాలా కల్చరు చాలా బాగుంటుంది, నాకు నచ్చింది. అప్పుడే అనిపించింది అనమాట. వాళ్ళు చక్కగా మెయింటైన్ చేస్తారు రిలేషన్స్ కూడా అని నా అనుభవంతో అనిపిస్తుంది. అంటే వాల్యూస్, మనిషి వాల్యూస్ కూడా చాలా బావుంటాయి. చాలా <laughs> మంచి డిసిప్లిన్‌గా ఉంటారు. మనకంటే అనుకుంటారు వాళ్ళు చాలా ఇండిసిప్లిన్‌గా ఇదిగా ఉంటారని, కాదు. అంటే <laughs> నాకనిపించింది. ఇది ప్లేన్‌లో నైట్ జర్నీ ఉంది నాకు. మెలుకువ వచ్చి చూస్తే అది ఏంటి మంచు కొండల్లో అక్కడ నుంచి అంత చాలా భయంగా సీ మీద నుంచి మౌంటైన్స్ అసలు జంగల్లో నుంచి వెళ్తూ ఉంటే చాలా భయంగా ఉంటుంది కదా! ఆయన ఈసారి నేను స్వీడన్‌లో చాలా వరకు నేవీ కూడా చాలా ఇదే బోఫోర్స్ ఇదిలో కూడా ఏదో మనకి సప్లై చేస్తారు కదా! ఇవి స్ట్రాంగ్ వెపన్స్ అవన్నీ. ఇది చూడండి, ఇక్కడ సన్‌లైట్ ఉంది. ఇక్కడ అన్ని మంచు కొండల్లా ఉన్నాయి కదా! ఎంత చాలా స్నో ఉంది. అది 2:00కి నాకు మెలకువ వచ్చింది. ఫ్లైట్‌లో నుంచి చూస్తా ఉంటే ఇలా కనిపించిందనమాట నాకు. అబ్బా! ఏంటిది మనం అంటే దగ్గరికెళ్ళి చూడలేనివి ఇలా చూడొచ్చు. చాలా అంత మంచు, ఇది మంచుతో ఎంత క్లియర్‌గా కనిపిస్తుందనమాట. సన్‌లైట్ పడింది. సన్‌లైట్ పడి అవన్నీ క్లియర్‌గా కనపడినాయి నాకు. కెమెరాకి బాగా రాలేదు. అదే స్వీడన్‌లో అంటే మేమున్న ప్లేస్‌లో నేను చాలా చూసాను కదా! అవన్నీ. ఎక్కువ సముద్రం ఉంటది. సముద్రం ఒడ్డులో చాలా హోటల్స్ అంటే రెస్టారెంట్లు ఉంటాయి. మనుషులు చాలా బయట సన్‌లైట్ ఇది చేసుకుంటూ చాలా ఇది చేస్తారు. ముఖ్యంగా నేను 2 months each and every day ice క్రీములు తినేసాను. ఐస్ క్రీమ్ కూడా చాలా బావుంటది. రోజు ఐస్ క్రీమ్ తినేయటం అదొకటి ఎక్కువ ఇదయింది. నా అనుభవాలని చెప్తున్నాను. నా అభిప్రాయాలు.
మాత్రమే అంటే ఇది కాదు. నాకైతే బాగా నచ్చింది. అంటే మనుషులు డిసిప్లిను, ఆ క్లీనింగ్, ఇది ఒక వాల్యూస్ కూడా అవన్నీ నాకు బాగా నచ్చినాయి. అక్కడ కల్చర్ కూడా వాళ్ళు బానే పెద్దవాళ్ళంటే కూడా చాలా రెస్పెక్ట్‌గా ఉంటారు. వీల్ చైర్స్ అనేది ఎక్కడైనా ఉంటాయి అవి. ప్రతి చోట చాలా అంటే వాళ్ళకి అలా మనం కొంచెం ఓల్డ్ ఏజ్ అంటే అలాగా పట్టించుకోరు గానీ, ఇక్కడ అంతా వాళ్ళ ఓన్‌గా అనమాట. చిన్నప్పటి నుంచి వాళ్ళు నేర్చుకుంటారు అలాగే. వాళ్ళు ఓన్‌గా కూడా అంటే వీల్ చైర్‌లో ఎక్కడికన్నా వెళ్ళిపోతారు వాళ్ళు. ప్లేన్ ఎక్కుతారు, షిప్పు ఇవన్నీ ఇది చేసుకొని చాలా లైఫ్‌ని <laughs> ఇండిపెండెంట్‌గా ఒక ఇదిగా గడుపుతారనమాట. నా జర్నీ చాలా ఎక్స్‌ప్లోర్ చేసి ఇది చేశాను. ఇంకా వివరంగా తర్వాత తర్వాత చెప్తాను మీకు. ఇండియా వచ్చాను సేఫ్‌గా. మీకు చాలా వరకు నార్వేని ఇవన్నీ చూపించాను. మీకు అన్నీ నచ్చినట్లయితే నేను చూపించినవి నాకు ఇది చేస్తే మీరు నాకు కామెంట్ చేయండి. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా నేను వీడియోస్ చేసేలాగా మీరు నాకు హెల్ప్ చేయండి. నాకు ముఖ్యంగా మీరు సజెషన్స్ ఇస్తే నేను ఎలా చేయాలో తెలుసుకుంటాను నేను. ఇవన్నీ ఢిల్లీ, Sweden నుంచి ఢిల్లీ వచ్చిందా ఇది ఢిల్లీ నుంచి అదే మళ్ళా ఇంకొక ఫ్లైట్లో వచ్చాను. పూణేకి వచ్చాను. పూణే కూడా కొత్త ఎయిర్పోర్ట్, అదే ఎయిర్పోర్ట్ కాదు, న్యూ టెర్మినల్ ఉంది. అది కూడా చాలా బాగుంది. అంత కొత్తగా స్వాగతం ఇచ్చింది. ఇక్కడ కూడా అక్కడ అప్పుడప్పుడు వర్షం పడుతుంది, ఇక్కడ కూడా వర్షం. ఈ వీడియో నేను నా ఇంట్రెస్ట్తో అంటే తీసి పెట్టాను. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసి నాకు మీ సజెషన్స్ ఇమ్మని కోరుతున్నాను. Thank you, thank you very much. నాకు ఇంత నేను మీ అందరితో షేర్ చేసుకోగలుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. చాలా ఇంకెన్నో మాట్లాడాలి, ఎన్నో చెప్పాలి అని ఇది నాకు ఉత్సాహం అనిపిస్తుంది. నెమ్మది నెమ్మదిగా నేర్చుకుంటాను, చేస్తాను, చెప్తాను.
అందరికీ all the best. Thank you very much నాకు ఇంత సపోర్ట్ ఇచ్చినందుకు. ఇవన్నీ ఈ ఫ్లైట్ జర్నీ, రోడ్డు ఇది ఇవన్నీ చూపించాను కదా. ఈ జర్నీ అంతా మీరు, నేను చెప్పేది వేరు, కొంచెం ఈ మూమెంట్, ఈ ఫిల్మ్ జరిగేది వేరుగా ఉంది కదా. అంటే full journey, Sweden to India journey మీకు చూపించాను. ఓకే. ల్యాండింగ్ కూడా బాగుంది. ఇది. రివర్, రివర్ చూపిస్తుంది కదా.
అమ్మాయి బాబాయ్.